నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హరే కృష్ణ. భక్తులందరికీ కూడా అతి ముఖ్యమైన శుభవార్త. మన శ్రీకృష్ణ బలరామ గోశాలలో రాత్రి 9 గంటల 30 నిమిషములకు మన కపిల గోవైనటువంటి నీలాదేవికి మళ్ళీ ఒక మంచి పెయ్య దూడ పుట్టింది. భక్తులందరూ కూడా చక్కగా దర్శనం చేసుకోండి. గోవులకి అత్యంత ప్రియమైన వాడు శ్రీకృష్ణ భగవానుడు. అలాగే శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రియమైన వారు గోవులు. అటువంటి గోవులకి అందరూ సేవ చేస్తూ, అలాగే నిత్యము గోసేవలో, గోవిందుడి సేవలో అందరూ కూడా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒకసారి చూడండి, ఈ దూడను కనుక చూస్తే కనుక ఈ దూడ నుదుటి మీద వైష్ణవ తిలకం వచ్చిందనమాట. ఒకసారి భక్తులందరూ కూడా దర్శనం చేసుకోవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు గట్టి.